హాయ్ అండి, welcome to our channel souryas 123 vlogs. ఈరోజు అయితే మన ఛానల్ వచ్చి కేక్ రెసిపీ అండి, new yearspecial. ఇంకా దానికోసం అయితే మనం ఇలా ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను, అలాగే ఒక కప్పు షుగర్ కూడా తీసుకున్నాను. ఇది మిక్సీ పట్టి అయితే ఉంచుకోవాలండి. మిక్సీ పట్టేస్తే పౌడర్ అనేది ఒక 1.5 కప్పు వరకు వస్తుంది. అలాగే టూటీ ఫ్రూటీ, అలాగే 2 గుడ్లు కూడా తీసుకున్నాను. ఇంకా అలాగే బేకింగ్ సోడా ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోవాలి. ఇంకా బేకింగ్ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు అయితే తీసుకోవాలి. అలాగే వెనీలా ఎసెన్స్ కూడా ఒక స్పూన్ అయితే తీసుకోవాలండి. ఇంకా 2 టేబుల్ స్పూన్ మిల్క్, అలాగే రిఫైండ్ ఆయిల్ అయితే ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. షుగర్ని అయితే ఇలా మిక్సీ పట్టేసి పౌడర్ అయితే చేసుకున్నాను. అదే కప్లో అయితే ఇంకా 2 ఎగ్స్ అయితే వేసుకున్నాను మిక్సీ జార్లో. ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను ఇలా. అలాగే ఒక స్పూన్ అయితే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకున్నానండి. ఇలా వీటన్నిటిని కూడా మిక్సీ అయితే పట్టేసుకొని ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి ఇలా. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అందులోనే మనం మైదా పిండి, అలాగే షుగర్ కూడా పౌడర్ ఉంది కదా, షుగర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అయితే బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, ఈ మిక్సీ పట్టిన మిశ్రమం అయితే ఉంది కదా, ఇది కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకొని బాగా అయితే కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. చూసారు కదా, ఇలా మొత్తంగా అయితే ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి అయితే కలుపుకొని ఇందులోనే మనం ఎలా అంటే కన్సిస్టెన్సీ థిక్గా ఉందా సరిపోయిందా అనేది కొంచెం చెక్ చేసుకోవాలండి. కొంచెం థిక్గానే ఉన్నట్టు అనిపించింది. సో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే పాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా పాలు అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా బాగా ఇలా కట్ మెథడ్లో అయితే కలుపుకోవాలండి మనం. ఇలా ఒకే డైరెక్షన్లో కట్ మెథడ్లో అయితే కలుపుకొని అందులోనే ఇంకా మనమైతే టూటీ ఫ్రూటీలు కూడా ఉన్నాయి కదా, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 కలర్స్ తీసుకున్నానండి, ఆరెంజ్ అలాగే గ్రీను. ఇవి కూడా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇదైతే పక్కన పెట్టేసి మనం ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నానండి. కుక్కర్ గిన్నె తీసుకొని అందులోనే ఒక మనం కొంచెం నెయ్యి అయితే రాసుకున్నాను. ఇలా నెయ్యి మొత్తాన్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఇందులోనే మనం మైదా పిండి కూడా కొంచెం అయితే వేసుకోవాలండి.
ఇలా మైదా పిండి కూడా యాడ్ చేసుకొని ఒకసారి చుట్టూ అయితే అద్దుకోవాలి. ఇలా ఒకసారి ఇలా ట్యాప్ చేసుకొని అద్దుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం అంటుకోదు కేక్ అనేది, అంటుకుంటే శుభ్రంగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇందులోనే మనం ఈ కేక్ బ్యాటర్ అయితే ఉంది కదా, ఈ కేక్ బ్యాటర్ని కూడా వేసుకోవాలి ఇందులోనే. ఇలా మొత్తంగా వేసుకొని ఇలా అయితే ఒకసారి అయితే ట్యాప్ చేసుకోవాలండి. ఇందులో బబుల్స్ ఏమైనా ఉంటే బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడైతే కుక్కర్ పైన లిడ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా బెల్ట్ ఉంచుకోవాలండి. విజిల్ అయితే తీసేయాలి. ఇలా తీసేసి అయితే పెట్టేసుకోవడమే. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇలా దలసరిగా ఉన్న ఒక అట్ల ర్యాక్ అయితే పెట్టుకున్నాను. ఇదైతే కొంచెం హీట్ ఎక్కాక దాని మీద అయితే మనం ఇలా కుక్కర్ని అయితే పెట్టేసుకోవడం అండి. ఇలా కుక్కర్ పెట్టుకొని ఇదైతే ఒక 30 మినిట్స్ అయితే కుక్ అవ్వాలండి. 30 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది. చూసారు కదా, బాగా ఫ్లఫీగా అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం ఒక చాకు పెట్టుకొని చూసుకుంటే అంటుతుందా లేదా అని తెలిసిపోతుంది. చూసారా, మొత్తం ఏమీ అంటలేదు, బాగా కుక్ అయిపోయింది లోపల కూడా. అంతేనండి, కేక్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. Thank you for watching this video. అలాగే అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి.